ఈరోజు
ఈరోజు
ఈరోజు రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదో సంవత్సరం వచ్చింది. ఇదే తేదీన మనం స్వాతంత్రం పొందిన అనంతరం బ్రిటిషర్స్ నుంచి రాజ్యాంగంలో కొన్ని అంశాలు తీసుకొని, అలాగే మన దేశం యొక్క లక్షణాలని, ఇక్కడ ఉన్న విభిన్నత, ఐకమత్యం తాలూ లక్షణాలు తీసుకొని మనం రాజ్యాంగం తయారు చేసుకున్నాం. ఈ రాజ్యాంగం తయారు చేయడంలో ముసాయిదా కమిటీకి అధ్యక్షుడిగా మరి అంబేద్కర్ గారు వ్యవహరించారు. ఇంకా ఇందులో బాబు రాజేంద్ర ప్రసాద్, నెహ్రూ, అనేక మంది, సర్దార్ వల్లభాయ్ పటేల్, వీళ్ళందరూ కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యి ఈ రచన అనేది పూర్తి చేశారు. ఆ రోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నుంచి మనం మన రాజ్యాంగాన్ని పాటిస్తూ దేశాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది. రాజ్యాంగంలో ప్రియాంబుల్ని ఇప్పుడు మనం ఒకసారి చదువుకొని దాన్ని ప్రమాణికంగా రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటామని ఇప్పుడు ప్రమాణం చేద్దాం. ప్రియాంబుల్ ప్రవేశిక మీరు అందరూ చెప్పాలి. భారత ప్రజలమైన మేము
భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దడానికి చిత్తశుద్ధిగా తీర్మానించి పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచనలో, భావ ప్రకటనలో, నమ్మకంలో, విశ్వాసంలో, ఆరాధనలో స్వేచ్ఛని, అందరికీ హోదాని, అవకాశాలని పెంపొందించే సమానత్వాన్ని మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను, సమగ్రతను నిర్ధారించే సౌభ్రాతృత్వాన్ని కలిగించడానికి మా యొక్క రాజ్యాంగ సభలో
భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దడానికి చిత్తశుద్ధిగా తీర్మానించి పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచనలో, భావ ప్రకటనలో, నమ్మకంలో, విశ్వాసంలో, ఆరాధనలో స్వేచ్ఛని, అందరికీ హోదాని, అవకాశాలని పెంపొందించే సమానత్వాన్ని మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను, సమగ్రతను నిర్ధారించే సౌభ్రాతృత్వాన్ని కలిగించడానికి మా యొక్క రాజ్యాంగ సభలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ దినమున ఈ రాజ్యాంగాన్ని పరిగ్రహించి చట్టరూపంగా మాకు మేము
నవంబర్ ఇరవై ఆరవ దినమున ఈ రాజ్యాంగాన్ని పరిగ్రహించి చట్టరూపంగా మాకు మేము సమర్పించుకుంటున్నాము.
సమర్పించుకుంటున్నాము.
ఈ రాజ్యాంగం పేర్కొన్న అంశాలపై పూర్తిగా నిబద్ధత కలిగి దేశ సౌభాగ్యానికి, శాంతి సామరస్యతకు నిరంతరము కృషి చేస్తామని ఇందు మూలంగా ప్రమాణం చేస్తున్నాము.
ఈ రాజ్యాంగం పేర్కొన్న అంశాలపై పూర్తిగా నిబద్ధత కలిగి దేశ సౌభాగ్యానికి, శాంతి సామరస్యతకు నిరంతరము కృషి చేస్తామని ఇందు మూలంగా ప్రమాణం చేస్తున్నాము.